Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 19వ తేదీ నవంబర్ నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, ధర అయితే ఈరోజు అయితే పెరగటం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 500 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే, కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 500 రూపాయల నుంచి ప్రారంభమై 600, 700, 750, 800 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే మదనపల్లి మార్కెట్లో అయితే నిన్నటి మీద పోల్చుకుంటే ధర అయితే పెరగడం అయితే జరిగింది. 800 రూపాయల నుంచి ప్రారంభమై 900, 1000 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹800 to ₹1000 top price in Madanapalle tomato market. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే 1000 రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. వేలంపాటలు అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.